అకాల వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో Jagtial జిల్లాలో పౌర సరఫరాల కమిషనర్ డిఎస్ చౌహాన్ పర్యటించారు. పలు కేంద్రాలను ఆయన పరిశీలించారు. ఆయన Jagtial జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా, అధికారులు, మిల్లర్లతో సమీక్ష నిర్వహించారు. కొనుగోళ్లపై రైతులకు భరోసా ఇస్తున్నామని, రైతులకు నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ప్రతి ధాన్యపు గింజ కూడా మద్దతు ధర కొంటామని, అకాల వర్షాలతో రైతులు భయాందోళన చెందరాదని, తడిసిన ప్రతి గింజను కొంటామని అన్నారు. అయితే కేంద్ర నిర్వాహకులు అదనపు తూకం వేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. లారీల ట్రాన్స్పోర్ట్ లో లారీ డ్రైవర్లు అదనపు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. మిల్లర్లు రైతులకు సహకరించాలని, లారీలను త్వరగా దింపుకోవాలని మిల్లర్లకు సూచించారు.
ఇది అంతకుముందు తేమ వచ్చేసింది దాంట్లో. ఇప్పుడు
ఇంకా తేమ తగ్గకుండా సార్, ఈ మీదకి కవర్ వేసి కవర్ మీదకి కూడా పెరిగి.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే. మరి తొందరగా పంపిస్తే అయిపోతుంది కదా. Moisture meter, moisture meter. చాలు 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 చాలు, కొంచెం కొంచెం, చాలు చాలు. ఏంటిది ఏంటిది ఏంటిది? అవును, 17.9 ఉంది. లెఫ్ట్
సార్, ఈ ఎండకు
ఒకటి జిఎం గారు, అడిషనల్ గారు, ఇప్పుడు కొద్దిగా అకాల వర్షాలకి ఇది ఉన్నది కదా సమస్య. సో దానికి సమాధానం ఏంటి అంటే రాయిలో వేసుకుని మిల్లర్ మీరు ఒక పని చేయండి. అందరూ జిఎం గారు వినండి, ఈ మిల్లర్స్ ఇక్కడ ఏరియాలో ఉన్న వాళ్ళు అక్కడ పోయి ఎవరు కూడా కట్ చేయకూడదు. దానికి ఏం చేయాలంటే తేమ వచ్చిన తర్వాత పేమెంట్ చేశారు, బ్యాగ్ చేశారు, పైన నుంచి ఒక తరపాలు పెట్టేస్తే కొద్దిగా మాయిశ్చర్ ఇటు ఇటు అయినా దానికి ఓటీఆర్ తగ్గదు. అర్థమైందా? సో ఇది కొద్దిగా ఎక్స్పెడైట్ చేయండి. అర్థమైందా లేదా?
Support and cooperation which is being extended from the office of Civil Supplies, sir, Commissioner Office. Every time we have any issue, we are writing to you, and within a day or two, we are getting the solution for every problem or a concern from the miller side or from the paddy procurement side, sir. To brief, sir, now we are taking up the Yasangi 2023-24 procurement, sir. District is a paddy, main crop is paddy only for us, sir. Grade A cost and all you know, sir, minimum support price. The major crop that is grown in the district is paddy only, sir. We are famous paddy and mango, sir. So if you go with the area of paddy, sir, around 1,18,824 hectares is under cultivation. So total area cultivated, the production is a very huge production of 6.83 lakh metric tons, sir. And the producted purchase after the private procurement is around 5.65 MT, sir. And our milling capacity, if we go with the number of mills for the Yasangi, sir, it is only 4.26 MT, sir.
ఇవాళ మనము దాదాపుగా 3-4 జిల్లాకి కేంద్రానికి తనిఖీ చేయడం జరుగుతున్నది. మాతో పాటుగా అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, సివిల్ సప్లైస్ ఆఫీసర్ మరియు మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ శాఖ అందరూ ఉన్నారు. మొత్తానికి మనం అందరు కలిసి ఒక రైతులకి భరోసా ఇవ్వడానికి, ఆ చిన్న పెద్ద ప్రాబ్లం ఏదైనా ఉన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో రైతులకి నష్టాలు జరగకుండా, ఆడుకోవడానికి వారికి నష్టం జరగకుండా, అవసరం అంటే మనం కొద్దిగా సమస్య తెలుసుకొని ప్రతి చోటులో ప్రతి గ్రామ్ కూడా ప్రతి గింజ కూడా కొనుగోలు చేయాలా ఎంఎస్పి మీద. దాని గురించి అన్ని తగిన చర్య మనం తీసుకుంటున్నాము. నిన్న సిద్దిపేట విజిట్ చేయడం జరిగింది, ఇవాళ కరీంనగర్ విజిట్ చేయడం జరిగింది, మళ్ళీ Jagtial ఇప్పుడు ప్రారంభిస్తున్నాము. కొన్ని అకాల వర్షాలు ఉండడం వల్ల కొంతమంది రైతు సోదరుకి హృదయంలో కొంచెం అపోలాలు, అనుమానాలు ఉన్నాయి, భయం కూడా ఉంది. ఆ భయం, అపోలాలు, అనుమానాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి అవసరం లేదు. తడిచినా ఏమన్నా అయినా మనం ప్రతి గింజాన్ని కొనుక్కుంటాము, వారికి నష్టం జరగకుండా కొనుక్కుంటాము. ఇది వరకు నేను ఇక్కడ విజిట్ చేసి చెప్పడం ఏం జరిగింది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మీరు కూడా చూసి ఉన్నారు, వర్షం పడుతుంది 10 నిమిషం 15 నిమిషం. నిన్న వర్షంలోనే మనం తిరిగాము, 10 నిమిషం 15 నిమిషం మహా ఉంటే అరగంట వరకు. దాని తర్వాత 4-5 గంటల వరకు దండిగా ఇప్పుడు ఎండ ఉంటుంది. సో కాబట్టి ఆ టైంలో ఎండ ఉన్న సమయంలో, తేమ వచ్చే సమయంలో క్లీన్ చేసుకొని బ్యాగింగ్ చేసుకుంటే కరెక్ట్గా ఈ రైతుల ముందుగా, దానివల్ల మనకు ఏ ధోకా ఉండదు. ఏదైనా తడుచుకున్నా మనమే సర్దుకొని మిల్స్కి పంపించేసేసి రైతులకి మాత్రం ఎలాంటి నష్టం జరగకుండా, సో వారు అకాల వర్షాలకి భయపడడానికి అవసరం లేదు. ఎట్టి పరిస్థితిలో ఎలాంటి జరగకుండా, వారికి నష్టం జరగకుండా మనం చూసుకుంటాము. మరియు దాంతోపాటుగా కొన్ని మషిన్ మీరు చూస్తున్నారు, క్లీనింగ్ మషిన్స్ చూస్తున్నారు, అదేవిధంగా టార్పోలిన్స్ చూస్తున్నారు. ప్రతి చోటులో కూడా ఎంత కావాలంటే ఎంత టార్పోలిన్స్ అరేంజ్ చేయడం జరిగింది. మరియు సంచులు కూడా ఉన్నాయి, ఎగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల ఈ అన్ఆథరైజ్ కట్కి మన దృష్టిలో వచ్చిన తర్వాత అక్కడ గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అవసరం ఉంటే యాక్షన్ తీసుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కూడా అన్ఆథరైజ్ కట్ కూడా ఉండకూడదు. ఇక్కడ ఒక ఏం చెప్పాను, సంచి వెయిట్ ఉంటుంది 40, 600 కన్నా ఎక్కువ ఒక గ్రామ్ కూడా ఎవరు తీసుకోవద్దు. కరెక్ట్ తేమలో వచ్చారు. సో కాబట్టి సజావుగా బాగా వేగవంతంగా మనకు ఈ ధాన్యం కొనుగోలు జరుగుతుంది. మీరు చూస్తున్నారు ప్రతిసారి కన్నా ఇప్పుడు సెంటర్ కూడా ముందు ఓపెన్ చేయడం జరిగింది, బాగా వేగవంతంగా వస్తుంది. సో తప్పకుండా ఇది సమయానికి పూర్తి చేస్తామని చెప్తాను.